Survey number 8/1.
Survey number 8/1 అక్రమ కట్టడాలు కూల్చివేయాలి. CCLA court అమలు చేయాలి.
order
1.5 సంవత్సరం అయిపోయింది. CCLA court order ఇచ్చి ఎవరెవరైతే దీని మీద బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టమని 1.5 సంవత్సరం ఇంతవరకు చల్లం లేదు రెవెన్యూ అధికారులు. నశించాలి.
నశించాలి, నశించాలి.
రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి. తొలగించాలి.
అక్రమ కట్టడాలు అక్రమ కట్టడాలు
తొలగించాలి. తొలగించాలి.
అక్రమ కట్టడాలు CCLA court ఆర్డర్ని CCLA court ఆర్డర్ని CCLA court ఆర్డర్ని
తొలగించాలి. అమలుపరచాలి. అమలుపరచాలి. అమలుపరచాలి.
మదనపల్లి మండలము, వీకేపల్లి గ్రామము, సర్వే నంబర్ 8/1 దురాక్రమం గురై దాదాపు 2014 నుండి దురాక్రమం ఉన్నది. అది
మేము కంప్లైంట్ చేసినప్పుడు.
మేము కంప్లైంట్ చేసినప్పుడు ఈ దశలో ఉండాం. ఇప్పుడు
మొదటి దశ మేము కంప్లైంట్ చేసినప్పుడు.
ఈ దశలో ఉన్నప్పుడు కంప్లైంట్ చేశాము. అప్పటి నుండి కట్టడాలు కడతానే ఉన్నారు. వీళ్ళు అడ్డుకునేది లేదు. మేము దాదాపు 10 సంవత్సరాల పోరాడతా, కానీ రెవెన్యూ వాళ్ళ సహకారం లేదు. మేము CCLA కోర్టుకు పోయాము. CCLA court order ఏమిచ్చిందంటే, ఎవరైతే ఈ అక్రమ నిర్మాణం చేశారో రమేష్ కానీ, ఎవరు రెవెన్యూ అధికారులు కానీ అందరి మీద క్రిమినల్ కేసు కట్టమని కోర్టు క్లియర్గా ఆర్డర్ ఇచ్చింది. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు. తర్వాత మేము ఎన్నోసార్లు సబ్ కలెక్టర్ దగ్గర పోయాము, MRO దగ్గర పోయాము. వీళ్ళు అక్కడ పోయి కన్నెత్తి కూడా చూడరు. ఎందుకంటే అక్కడ వాళ్ళు బాడుగలు వసూలు చేసుకుంటా ఉంటారు, వీళ్ళు మామూలు తీసుకుంటా ఉంటారు. ఎక్కడ పని జరిగేది? అదే మాకు సైనిక భవన్ ఒకటి ఉన్నది. మా కోర్టు ఆర్డర్ అయినా దాని మీద వచ్చింది వీళ్ళు. అదే పనిగా రెవెన్యూలో అప్పీలు పోయి మళ్ళా మేము సుప్రీంకోర్టు పోయినాం. ఈ పని ఎందుకు చేయలేదు వాళ్ళు ఆడ?
అక్కడ పోవాలంటే భయపడతారు. వేయింగ్ మిషన్ శ్రీనివాస సార్ పీకేశాడు. ఇప్పుడు వేయింగ్ మిషన్ మళ్ళా పెట్టారు. మేము వేయింగ్ మిషన్ మీద కంప్లైంట్ ఇక్కడ ఇచ్చాము, లోకాయుక్తాలు ఇచ్చాము, అన్ని చోట్ల ఇచ్చాము. ఎవరన్నా కానీ ఎంఆర్ఓ గారు చేయాలంటారు. ఈ ఎంఆర్ఓ గారు కానీ డీటీ కానీ ఈ భూములు పరీక్ష రాలేదు. వీళ్ళు ప్రజల్ని పీడిస్తూ ఉన్నారు. చిన్న పేద పేద కుటుంబంలో ఎవరైనా ఒక గుడిసె నిర్మించుకుంటే వీళ్ళు గుడిసె కూడా కూలదోస్తారు. రాజకీయ నాయకులు జోలికి పోవాలంటే భయపడతారు. ఎందుకు వీళ్ళకి జీతాలు ఎందుకు ఇస్తా ఉన్నారు? ఎందుకు ఈ వ్యవస్థ సరిగ్గా లేదు.